అన్ని ఆలయాలకి వెళ్తూ ఉంటాం, కానీ కొన్ని ఆలయాల్లో మనకు బాగా సంబంధం కుదురుతుంది. ఆ ఆలయం నాది అనిపిస్తుంది, ఆ ఆలయానికి మాటి మాటికి వెళ్ళాలి అనిపిస్తుంది. ఏమిటి కారణం అని అడిగారు. ఏదో పూర్వజన్మ సంబంధం ఉంది కాబట్టే నీకు ఆ ఆలయం మీద అంత భక్తి ఉన్నట్టుండి. ఎలా వచ్చింది? ఏదో వెళ్ళావు, అనుకోకుండా వెళ్ళావు, ఎవరో ఫ్రెండ్స్ తీసుకెళ్లారు, ఆ ఆలయానికి వెళ్ళావు. వెళ్తే అక్కడ ఏదో నీకు బంధం, ఏదో విడదీయరాని ఒక బంధం, ఈ ఆలయం చాలా బాగుంది అనిపిస్తుంది. నీకు అక్కడ మంత్రసిద్ధి అవుతుంది. ఎంతసేపు కూర్చున్నా మనస్సు చంచలం కాదు, ఎంతసేపు కూర్చున్నా మనస్సులో అశాంతి అనేది ఉండదు. మనస్సు నెమ్మదిగా హాయిగా శాంతిగా ఉంటుంది. అప్పుడు నీకేమనిపిస్తుంది? ఈ ఆలయానికి నాకేదో బంధం ఉంది. అలా అనిపించింది అంటే నీకేదో బంధం ఉంది అక్కడ నిజంగానే. ఆ ఆలయాన్ని నువ్వు చూసుకోవాలి, ఆ ఆలయంలో నువ్వు సేవలు చేసుకోవాలి. ఎందుకంటే